తిరుమలలో ఉండేటటువంటి అనేకమైనటువంటి తీర్థాల్లో మనం చూస్తున్నది ఆకాశగంగా తీర్థం. అత్యంత పవిత్రమైనటువంటిది ఈ తీర్థం. ఈ తీర్థానికి వెళ్ళడానికి రామ్ బగీచా అనేటటువంటి బస్ స్టాండ్ నుండి మనకి బస్సులు ఉంటాయి. అక్కడ నుంచి మనం 110 రూపాయలు ఇచ్చినట్లయితే పాప వినాశనానికి మనకి తీసుకువెళ్తారు. ఆ మార్గ మధ్యంలోనే ఆకాశగంగా అనేసి ఉంటుంది. 3.5 కిలోమీటర్లు తిరుమల బాలాజీ మందిరం నుంచి. ఈ తీర్థం ఎంత పవిత్రమంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు కూడా అభిషేకం అనేది ఈ యొక్క నీళ్లతోనే చేస్తారు. అంతటి ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఇది. దాదాపు ఈ యొక్క ఆకాశగంగా తీర్థానికి చేరుకోవడానికి ఒక 150 మెట్లు ఉంటాయి. ఈ 150 మెట్లు మనం దిగినట్లయితే మనం ఆకాశగంగా అనేటటువంటి తీర్థమునికి చేరుకోగలం. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆకాశగంగా తీర్థ. ఈ ఆకాశగంగా తీర్థం అనేది అంజనాద్రి అనేటటువంటి పర్వతం మీద ఉంది. ఒకప్పుడు హనుమంతుడి తల్లి అయినటువంటి అంజనాదేవి ఇక్కడ చాలా సంవత్సరాలు తపస్సు చేసిందంట. ఆ తపస్సుకే ఆమె గర్భవతి అయ్యి హనుమంతుడికి జన్మనిచ్చిందనేసి చెప్తారు. అంతేకాకుండా రామానుజాచార్యులకి అనేకమైనటువంటి గురువులు ఉన్నారు. 5 మంది గురువులు. వాళ్ళు తిరుమల నంబి, శ్రీశైలపూర్ణుడు అనేసి ఒక పెద్ద ఆచార్యులు ఉన్నారు. ఆయన ప్రతిరోజు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అభిషేకానికి పాపనాశనము నుండి తీర్థాన్ని తీసుకువెళ్ళి అభిషేకం చేసేవాళ్ళు. అయితే ఆయనకు వయసు అయిపోయిన కారణంగా పాప నాశనం నుండి తీర్థాన్ని తీసుకువెళ్ళడానికి చాలా కష్టమైపోయేది, లేట్ అయిపోతుంది. అటువంటి సమయంలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వేటగాడి రూపంలో వచ్చి, అయ్యా స్వామి నాకు దాహంగా ఉంది, నీళ్ళు ఇవ్వరా అనేసి అడుగుతారు. అప్పుడు మన తిరుక్కచ్చి నంబి, తిరుమల నంబి ఏమంటారంటే, అయ్యా ఇప్పుడు ప్రస్తుతానికి లేట్ అయిపోయింది, స్వామివారికి అభిషేకానికి ఈ జలాన్ని తీసుకువెళ్ళాలి, కాబట్టి ఇప్పుడు నాకు ఇవ్వడం కుదరదు అనేసి చెప్తారు. చెప్పిగానే ఆ వేటగాడి రూపంలో ఉండేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి తన యొక్క బాణంతో ఆ కుండని కన్నం చేసి ఆ జలాన్ని తాగడం అనేది జరుగుతుంది. అప్పుడు క్రోధించినటువంటి తిరుమల నంబి, అయ్యా ఈ విధంగా ఎలా చేస్తావు, ఇది వెంకటేశ్వర స్వామికి అభిషేకం కోసము, ఇప్పుడు మళ్ళీ నేను పాప నాశనానికి వెళ్ళి అక్కడి నుండి నీళ్ళు తేవాలంటే నాకు లేట్ అవుతుంది, నువ్వు చాలా తప్పు చేసావనేసి బాధపడుతూ మళ్ళీ పాప నాశనానికి వెళ్ళడానికి బయలుదేరారు. అప్పుడు వెంటనే స్వామివారు, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, ఇప్పుడే మీకు ఒక అద్భుతాన్ని చేస్తాను చూడనేసి తన యొక్క బాణంతో ఆ అంజనాద్రి పర్వతానికి బాణం వేయగానే వెంటనే అక్కడి నుంచి నీళ్ళు రావడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ నీళ్ళని వెంకటేశ్వర స్వామికి అభిషేకం చెయ్యు అని చెప్పి తానే అంతర్ధానం అయిపోతారు. వెంటనే తిరుమల నంబికి అర్థమవుతుంది, ఇప్పుడు వచ్చిన వేటగాడు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి. నా యొక్క కష్టానికి ఇంకా దూరం వెళ్ళవద్దని చెప్పడం కోసమే ఈ విధంగా ఆకాశగంగని సృష్టించాడనేసి ఆనందంతో అక్కడి నుంచి అప్పటి నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి ఆకాశగంగ నుంచే తీర్థాన్ని తీసుకువెళ్తూ భగవంతుడికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడాను వాళ్ళ వంశస్థులే ప్రతిరోజు కూడా 2 కుండలు వెండి కుండలతో నీళ్ళని తీసుకువెళ్తూ భగవంతుడికి అభిషేకం చేస్తారు. తీసుకువెళ్ళేటప్పుడు సెక్యూరిటీ కూడా వాళ్ళకి ఉంటుంది. ఇది అత్యంత పవిత్రమైనటువంటి జలం, భగవంతుడికి ఇష్టమైనటువంటి జలం. ఇంకా మనం చూసుకున్నట్లయితే శ్రీ వెంకటాచల మహాత్యంలో ఈ ఆకాశగంగ మాహాత్మ్యం గురించి చెప్పబడింది. అది ఏంటంటే, అగ్నివాహ స్థితే భానౌ చిత్రా నక్షత్ర సంయుతే పూర్ణిమాఖ్యే తిథౌ పుణ్యే ప్రాతకాలే తథైవ చ ఆకాశగంగ సరతి స్నాతో మోక్షమవాప్నుయాత్ అనేసి. అంటే సూర్యుడంట మేషరాశిలో ఉండేటప్పుడు చిత్రా నక్షత్రంతో కూడినటువంటి పూర్ణిమ అనేటటువంటి రోజున ప్రాతకాలాన్ని తెల్లవారుజామున మనం వెళ్ళి ఆకాశగంగలో స్నానం చేసినట్లయితే మనకి మోక్షమంట లభిస్తుందంట. ఈ జన్మ మృత్యు జరా వ్యాధుల నుండి మనం బయటపడతామనేసి చెప్తున్నారు. ఈ ఆకాశగంగ అనేది 365 రోజులు కూడా జలం వస్తూనే ఉంటుంది, పారుతూనే ఉంటుంది. ఇక్కడ ఒక మందిరం కూడా ఉంది. ఈ మందిరాన్ని లేకపోతే ఈ తీర్థాన్ని 365 రోజులు కూడా మనం దర్శించుకోవచ్చు. కానీ వర్షాకాలంలో వచ్చినట్లయితే ఇక్కడ చాలా బాగుంటుంది. ఎందుకంటే వాటర్ ఫాల్స్ ఎక్కువగా ఉంటాయి, నీళ్లు కూడా ఎక్కువగా వస్తాయి. కాబట్టి అప్పుడు మనం దర్శించుకుంటే మనకి ఆనందం కలుగుతుంది. కాబట్టి ఇక్కడ కూడా మనం తీర్థంలో స్నానం చేసి భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి నామాన్ని ఓం నమో వెంకటేశాయ, లేకపోతే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపించుకుంటూ ఈ భౌతికమైనటువంటి భయంకరమైనటువంటి సంసారం నుండి బయటపడడానికి ప్రయత్నిద్దాం. హరే కృష్ణ.